ap assembly ఎన్నికల్లో గట్టి పోటీ ఇస్తాడనుకున్న జనసేన అధినేత pawan kalyan కేవలం ఇరవై ఒక్క సీట్లకే పరిమితమయ్యారు. టీడీపీ బీజేపీతో కూటమి కట్టినందుకు ఎక్కువ సీట్లు త్యాగాలు చేశారు. దాంతో జనసేనను నమ్ముకొని మొదటి నుంచి పనిచేస్తున్న వారికి అన్యాయమే జరిగింది. ఇప్పటి వరకు ఏపీలో పద్దెనిమిది అసెంబ్లీ నియోజకవర్గాల అభ్యర్థులను pawan kalyan ప్రకటించారు. ఇంకా మూడు సీట్లు మాత్రమే అనౌన్స్ చేయాల్సి ఉంది. కానీ ఈ పద్దెనిమిది సీట్లలో సామాజిక సమీకరణాలు పాటించలేదన్న విమర్శలు వస్తున్నాయి. జనసేన ఇప్పటి వరకు పద్దెనిమిది మంది అభ్యర్థులను ప్రకటించింది. ఇందులో రెండు సీట్లు మాత్రమే బీసీలకు కేటాయించింది. మిగిలిన స్థానాలు పన్నెండు ఓసీలకు వెళ్లాయి. అనకాపల్లి, నరసాపురం స్థానాల్లో మాత్రమే బీసీలకు అలర్ట్ చేసింది జనసేన. గోదావరి జిల్లాలో జనసేన కోసం ఐదేళ్లుగా పనిచేస్తున్న బీసీ నేతలకు ప్రాధాన్యత దక్కలేదన్న విమర్శలు వస్తున్నాయి. బోలిశెట్టి సత్యనారాయణ, కిరణ్ రాయల్, పసుపులేటి హరిప్రసాద్, పంచకర్ల సందీప్, బోనబోయిన శ్రీనివాస్ యాదవ్, పోతిన మహేష్, ముత్త శశిధర్, పితాని బాలకృష్ణ లాంటి సీనియర్లకు pawan kalyan టికెట్ ఇవ్వలేదు. జనసేనలో పన్నెండు స్థానాలు ఓసీలకు ఇవ్వడం ఏంటని బీసీ నేతలు ప్రశ్నిస్తున్నారు. సామాజిక న్యాయం పేరుతో సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఎంపీలను కూడా మార్చేసింది వైసీపీ. గోదావరి జిల్లాలో బీసీలకి అధిక ప్రాధాన్యత ఇస్తోంది. జనసేన మాత్రం విశాఖలో ఒకటి, పశ్చిమ గోదావరి జిల్లాలో మరో సీటు మాత్రం బీసీలకు కేటాయించింది. ఇంకా మిగిలింది మూడు స్థానాలే. అవనిగడ్డ, పాలకొండ, విశాఖపట్నం సౌత్ సీట్లను జనసేన ప్రకటించాల్సి ఉంది. వీటిల్లో బీసీలకు వస్తాయన్న నమ్మకం కూడా లేదు. అసలు గోదావరి జిల్లాలో కీలకంగా ఉన్న శెట్టి బలిజ వర్గానికి ఇప్పటివరకు సీటు కేటాయించలేదు. ఈ వర్గానికి సీటు ఇవ్వాలని మాజీ మంత్రి హరిరామ జోగయ్య కూడా గతంలో pawan kalyan కి లెటర్ రాశారు. కాకినాడ మాజీ మేయర్ పోతనపల్లె సరోజ జనసేన సభ్యత్వానికి రిజైన్ చేశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో జనసేనకు రెండు అసెంబ్లీ సీట్లు దక్కాయి. ఈ రెండింటిలోనూ కొత్తగా పార్టీలో చేరిన వారికి టికెట్లు ఇచ్చారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. జనసేన ఇరవై ఒక్క సీట్లలో ఒక మహిళకి మాత్రమే అవకాశం ఇవ్వటం ఏంటని సరోజ ప్రశ్నించారు. శెట్టి బలిజ వర్గానికి ఎందుకు ఛాన్స్ ఇవ్వలేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఇంకా మైనార్టీలకు కూడా పవన్ సీట్లు కేటాయించలేదు. జనసేనలో శెట్టి బలిజతో పాటు గౌడ, తూర్పు కాపు, బీసీ వెలమ, యాదవ, బోయ, కురుబ, చేనేత కులాలకు కూడా చోటు దక్కలేదు. భీమవరం, తిరుపతి, అనకాపల్లి, పెందుర్తి సీట్లను పక్కా పార్టీల నేతలకు ఇచ్చారు. టీడీపీ బీజేపీతో పొత్తుల వల్ల సొంత అన్న నాగబాబు కూడా సీటు లేకుండా చేశారు. వైసీపీ సోషల్ మీడియా ఇప్పుడు జనసేనని pawan kalyan ఆడుకుంటోంది. ఆయన సామాజిక న్యాయం మాటల్లోనే చేతల్లో లేదంటూ విమర్శలు చేస్తోంది. ఈ విమర్శలకు పవన్ ఏం సమాధానం చెప్తారో చూడాలి మరి.